Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల నలభై ఎనిమిదో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సహాయం కోరి ద్వారకామాయి వద్దకు వచ్చిన వ్యక్తి సాయి, ఇది మా నాన్నగారు చివరిసారిగా నాకు ఇచ్చిన నాణెం. దీన్ని నేను మా నాన్నగారి ఆశీర్వాదంగా భావిస్తూ ఉంటాను. ఇదే చివరి జ్ఞాపకం కూడాను. దీన్ని నేను ఎవ్వరికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకూడదని ఒక నియమం పెట్టుకున్నాను. దయచేసి వీలైతే సహాయం చేయండి, లేదంటే లేదు. అంతేకాని దీన్ని మాత్రం నేను ఇవ్వను బంగారం కోసం. నాకు బంగారు నాణాలు లేకపోయినా పర్వాలేదు, నా కుటుంబం కోసం నేను ఏదో ఒక పని చేసి వారిని పోషించుకుంటాను. అంతేకాని దీన్ని మాత్రం నేను ఎట్టి పరిస్థితిలో ఎవ్వరికీ ఇవ్వబోను అని అలా బాధగా ఏడుస్తూ, నాకు ఎటువంటి సహాయం అందకపోయినా పర్వాలేదు సాయి అని అలా తన డబ్బు తీసుకొని అతను అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధపడతాడు. వెంటనే ఆ పక్కనే ఉన్న పాటిల్ గారు, చూడు నీవు బాధపడవద్దు అని అంటారు. ఇంతలో సాయి, చూడు నీకు తప్పకుండా సహాయం అందుతుంది. ఒక విషయం గుర్తుపెట్టుకో, ఇప్పుడు నీ యొక్క నిజాయితీతనం అలాగే నీవు పడుతున్న బాధ అనేది ఇతరులకి అర్థమయ్యింది అంటూ ఆ పక్కన ఉన్న పాటిల్ గారికి, మీరు ఏదైనా సహాయం చేయగలిగితే ఇతనికి సహాయ రూపంలో అందజేయండి అని అంటారు. వెంటనే అలా అతను, సాయి మా దగ్గర కొంత ధాన్యం ఉంది, దాన్ని నేను ఎంతో కొంతమందికి పంచాలనుకున్నాను, ఇతనికి కూడా కొంచెం పంచుతాను అనగా ఇంతలో సాయి సంతోషిస్తారు. ఇతను తన తండ్రి యొక్క చివరి జ్ఞాపకాన్ని ఎంతో భద్రంగా దాచుకోవాలని సిద్ధపడ్డాడు. అటువంటి వ్యక్తి చాలా అవసరం, అరుదుగా ఉంటారు, తల్లిదండ్రులకి విలువ ఇచ్చేవారు అని చెప్పి అలా అతను ఎంతో బాధపడడాన్ని చూస్తున్న సాయి, చూడు నీకు అన్ని విధాలుగా మేలు జరుగుతుంది అని అంటారు. ఇంతలో అతను, సాయి ఏది ఏమైనా కూడా నేను దీన్ని మాత్రం నా ఆఖరి శ్వాస వరకు నాతో పాటే ఉంచుకోవాలనుకుంటున్నాను. నాకు వ్యాపారంలో కానీ వ్యవసాయంలో కానీ నష్టం వచ్చినా కూడా ఆ నష్టాన్ని భరించడానికి నేను సిద్ధమే అని అంటారు. ఇంతలో పాటిల్ గారు, భీమా, మిగతా వారంతా, చూడు మేము నీకు సహాయం చేస్తాము, నీ పంట పొలానికి ఇప్పుడు నీరు పెట్టుకోవడం కోసమే కదా నీవు డబ్బు కావాలని అభిప్రాయపడుతున్నావు. మేము మా పంట పొలాలకి మనుషుల్ని ఉపయోగించి కొంత నీటిని తెప్పించుకున్నాము. మేము పెట్టుకోగా మిగిలిన వాటిని నీకు మళ్లించే ప్రయత్నం చేస్తాము. అప్పటికి కూడా నీకు ఏదైనా కొరత ఉన్నట్టయితే మా దగ్గర ఉన్న దానిలో ఎంతో కొంత నీకు సర్దుబాటు చేస్తాము అని అలా అతనికి చెప్పగా అతను సంతోషించి ధన్యవాదాలు చెబుతాడు. మరోవైపు ఎవరైతే డబ్బు కట్టలేకపోతారో వారు ఆ భూమిని రెండు వేల ఐదు వందల రూపాయలకి అమ్మడానికి సిద్ధపడిపోతారు కులకర్ణి సర్కార్ ఇంటి వద్ద. అలా వాళ్ళు రెండు వేల ఐదు వందల రూపాయలకి భూమిని అమ్మి సర్కార్కి ఇవ్వవలసిన డబ్బుని ఇచ్చేసి మిగతా డబ్బుని వాళ్ళు తీసుకొని ఒక్కొక్కరిగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. వాళ్ళు ప్రస్తుతం డబ్బు లభించిందన్న సంతోషంలో ఉంటారు, కానీ భూమిని పోగొట్టుకుంటున్నామని ఎవ్వరూ ఆలోచనలో ఉండరు. ఇంతలో మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి సమస్యల్ని భగవంతుడే సృష్టిస్తారు. ఆ సమస్యలకి పరిష్కార మార్గం కూడా చూపిస్తారు. తప్పకుండా ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. పరిష్కారం వెతికే మార్గంలో మనం ఎప్పుడూ తప్పుదోవని తీసుకోకూడదు, అది మనకి నష్టాన్ని చేకూరుస్తుంది అని అలా సాయి చిన్న సందేశాన్ని ఇస్తారు. రేపు సుధామ తన కూతురి వివాహం కోసం డబ్బు ఏర్పాటు చేయలేకపోయినందుకు బాధపడుతూ కూర్చొని ఉంటాడు. ఇంతలో అదే సమయానికి సదాశివ్ అక్కడికి చేరుకొని, చూడు సుధామ, గ్రామంలో కొంతమంది వారి యొక్క దస్తావేజుల్ని రెండు వేల ఐదు వందల రూపాయలకి అమ్మారు. దీన్ని బట్టి నీకు అర్థమవుతుందా, నాకు మిల్లు కట్టడానికి అన్ని విధాలుగా సకల సౌకర్యాలతో ఇప్పుడు స్థలం లభించింది. నేను అతి త్వరలోనే మిల్లుని కూడా కట్టబోతున్నాను. నాకు అవకాశం లభించింది. చూడు ఎవరెవరిచ్చారనేది అని అలా వారికి లభించిన ఆ డాక్యుమెంట్స్ని చూపిస్తాడు. వెంటనే సుధామ, ఏమిటి మీరు చెబుతున్నది అని ఆశ్చర్యపోతూ అడగ్గా వెంటనే అలా అతను, చూడు భీమా మీ భూమిని అమ్మడానికి సిద్ధపడలేదు, కానీ గ్రామంలో కొంతమంది రెండు వేల ఐదు వందల రూపాయలంటే జీవితంలో సంపాదించడం కష్టమని చెప్పి వారి భూమిని మాకు అమ్మారు అనగా వెంటనే సుధామ, అసలు నా కూతురు వివాహాన్ని నేను ఇప్పుడు ఎలా జరిపించాలి అని అలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో సదాశివ్, నేను నీ యొక్క బాధని అర్థం చేసుకోగలుగుతున్నాను. నిజానికి భీమాకి కూతురు లేదు కాబట్టి అతను బాధని అర్థం చేసుకోలేకపోతున్నాడు. నేను నీకు సహాయం చేయాలనుకుంటున్నాను. సరే, ఇంకా అవకాశం ఉంది. ప్రస్తుతం నేను కొన్న భూమిలో నేను ఇప్పుడు మిల్లుని కట్టగలను, కానీ ఇప్పుడు నీవు బాధపడడాన్ని నేను చూడలేకపోతున్నాను. నీకు కూడా డబ్బు కావాలి అనుకున్నట్టయితే ఇంకా మించిపోయిందేమీ లేదు. భూమిని ఇవ్వు, డబ్బు నేను నీ చేతిలో పెడతాను నిశ్చింతగా అని అంటారు. వెంటనే సుధామ, మరి భీమా ఒప్పుకుంటాడా ఒప్పుకోడేమో కదా అనగా వెంటనే రెచ్చగొట్టేలాగా చెప్తున్నాను కదా, భీమాకి ఇంకా నీ కూతురు మీద అసలు ఏమాత్రం ప్రేమ లేదు. ఎందుకంటే సొంత కూతురు కాదు కదా, నీవు సొంత తండ్రివి కాబట్టి ఆమె గురించి ఇప్పటికే ఆలోచించి బాధపడుతున్నావు. ఇక నేను చెప్పాల్సింది చెప్పాను, నిర్ణయం అయితే నీదే. నీ కూతురి వివాహం కోసం నీవు డబ్బుని ఏర్పాటు చేసుకోవాలి అనుకున్నట్టయితే నేను నీకు సహాయం చేస్తాను, లేదంటే లేదు అని చెప్పి అలా అతను మాట్లాడడంతో వెంటనే అతను చేసేదేమీ లేక అతనికి డబ్బు ఆశ పుట్టి వెంటనే ఆ యొక్క పొలం కాగితాల్ని అతనికి ఇచ్చేస్తాడు. ఆ డబ్బు కావాలి అని అడుగుతాడు. ఇంతలో సుధామ, ఇదిగో ఎకరాన్ని రెండు వేల ఐదు వందల రూపాయలకి నేను కొనుగోలు చేశాను అందరి వద్ద, నీ దగ్గర కూడా అంతే అని డబ్బు ఇస్తాడు. వెంటనే అతను చాలా సంతోషభరితంగా ఆ డబ్బుని తీసుకుంటాడు. కొంత సమయానికి ద్వారకామాయి వద్ద సాయి అలా శూన్యంలోనికి చూస్తూ ధ్యానంలో ఉండగా విపరీతమైన ఈదురుగాలులు వీస్తూ ఉంటాయి. అదే సమయానికి అలా పొలం కాగితాలు తీసుకొని అక్కడికి సదాశివ్ నడుచుకుంటూ వస్తూ ఉంటాడు ఈదురుగాలిలోనే. అలా ద్వారకామాయి మెట్టు మీద కాలు పెట్టగానే దుమ్ము ధూళితో ఉన్న గాలి ఆగిపోతుంది. వెంటనే లోపలికి వెళ్ళి అలా సాయికి నమస్కరిస్తారు. సాయి మౌనంగా ఉండిపోతారు. వెంటనే అతను, సాయి మీ ఆశీర్వాదంతో నేను ఇక్కడికి వచ్చిన పని దాదాపుగా పూర్తయిపోయినట్టే అనగా వెంటనే సాయి, చూడు, నీవు ఇప్పుడు ఏదైతే సంపదని కూడబెట్టానని అభిప్రాయపడుతున్నావో అది నీవు ప్రజల మేలు కోసం నిజంగానే సేకరించినట్టయితే మంచిది, లేదంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని అంటారు. ఆ తర్వాత నీవు అసలు ఏం చేయాలనుకుంటున్నావో చెప్పు అనగా వెంటనే సదాశివ్, సాయి అది ఏమిటి అంటే అని మాట్లాడబోగా అతని యొక్క గొంతు మరలా విపరీతమైన నొప్పి కలుగుతుంది. అతను ఏం మాట్లాడలేకపోతాడు. మరోవైపు భీమ రెండు వేల రూపాయలు గంగారాం వద్ద తీసుకొని ఇంటి వద్దకు చేరుకోగా ఇంతలో సుధామ రకరకాల విలువైన పట్టు చీరలు నగలు తీసుకొని అలా కూతురికి చూపిస్తూ ఉంటాడు. వెంటనే ఆ అమ్మాయి, ఇవన్నీ నీకు ఎక్కడివి నాన్న, నీవు ఎందుకు ఇన్ని కొనుగోలు చేశావు అని అడగ్గా వెంటనే అతను, చూడు నీకోసమే నేను వీటన్నిటినీ కొన్నాను అనగా ఇంతలో ఆ అమ్మాయి పిన్నికి కూడా ఇవ్వండి అని అంటుంది. ఇంతలో సుధామ, నీవేమీ కంగారు పడవద్దు, కేవలం నీకు మాత్రమే తెచ్చా అనుకుంటున్నావా, ఇంట్లో అందరికీ తీసుకువచ్చాను అంటూ అలా సుభద్ర ఇదిగో ఇవి నీకోసం అంటూ పక్కనే ఉన్న భీమాని కూడా చూసి, నీకు తెలుసా నీకోసం కూడా నేను విలువైన వస్తువులు బట్టలు తీసుకువచ్చాను అని అంటారు. వెంటనే భీమా, అన్నయ్య నీవు ఇవన్నీ తీసుకురావడానికి డబ్బులు ఎలా తీసుకువచ్చావు అని అడగ్గా వెంటనే భీమా చేతిలో ఉన్న డబ్బుల్ని చూస్తూ, అవును నీకు ఈ డబ్బులు ఎక్కడివి అని అడుగుతారు. వెంటనే భీమా, నేను గంగారాం దగ్గర రెండు వేల రూపాయలు అప్పుగా తీసుకువచ్చాను లక్ష్మి వివాహం కోసం అని అంటారు. వెంటనే అతను, చూడు ఇప్పుడు ఈ డబ్బు అవసరం లేదు, నీవు తిరిగి ఇచ్చేసేయి, ఎందుకంటే నేను ఇప్పుడు వీటన్నిటినీ కొనుగోలు చేశాను, అమ్మాయి వివాహం కూడా అంగరంగ వైభవంగా జరిపిస్తాను అనగా అసలు నీకు ఈ డబ్బు ఎక్కడిది, నీవు కులకర్ణి దగ్గర కానీ ఏమైనా అప్పు చేశావా అని అడుగుతారు. వెంటనే అలా అతను లేదు లేదు అని అంటారు. ఇంతలో అసలు నీవు నాకు నిజం చెప్పు అని కోపంగా అడగ్గా వెంటనే సుధామ, విషయం ఏమిటంటే భీమా, నేను నా కూతురి వివాహం కోసం ఇంటి పెద్దగా భావించి ఉన్న పొలాన్ని నేను అమ్మేశాను అనగా వెంటనే భీమాకు చాలా ఆవేశం వస్తుంది. వెంటనే ఏం చేయలేక అతను, నీవు అలా ఎలా చేశావు, నేను నీతో చెప్పాను కదా ఎలాగోలా డబ్బు ఏర్పాటు చేస్తానని, గంగారాం గారు కూడా సాయి యొక్క భక్తుడే, అతను ఎప్పుడు వడ్డీ ఎవరి దగ్గర తీసుకోడు, అతనికి మనం ఎప్పటికప్పుడు తిరిగి ఇచ్చేయచ్చు, భూమిని మనం తల్లితో సమానంగా భావిస్తున్నాము, భూమి లేనప్పుడు మనం ఇబ్బంది పడతాము, మనకి ఆహార ధాన్యాలు తిండి ధాన్యాలు అన్నీ కూడా కష్టమైపోతాయి, ఎందుకు ఇలా చేసావన్నయ్యా, అసలు నువ్వు నాతో ఎందుకు చెప్పలేదు అనగా వెంటనే అతను చెప్పాలనే అనుకున్నాను, కానీ నేను ముఖ్యమైన పని మీద అమ్మాయి అత్తింటి వారితో మాట్లాడడం కోసం సకోరి వెళ్ళాను, తిరిగి వచ్చేసరికి నీవు లేవు, ఇంతలో నీకు చెప్దామనుకున్నాను కానీ కుదరలేదు అంటూ అలా చెబుతాడు. వెంటనే భీమా బాధపడిపోతూ, సాయి ఎప్పుడు చెబుతూ ఉంటారు సరైన నిర్ణయాలు తీసుకోవాలి అని, కానీ నీవు ఇలా ఎందుకు చేశావు? మనం వృద్ధాప్యంలో ఉన్నప్పుడు అది మనకి ఆసరాగా ఉంటుంది కదా, ఒక్కసారైనా ఆలోచించి ఉండాల్సింది అని అలా బాధగా ఏడుస్తూ ఉంటాడు. వెంటనే సుధామ, చూడు నేను అన్ని ఆలోచించే చేశాను, నీవు కూడా అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను, నీకు కూడా మంచి దుస్తులు తీసుకువచ్చాను అంటూ అలా చూపిస్తాడు. అయినప్పటికీ కూడాను భీమ ఏం మాట్లాడలేక అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోతాడు. ఇంతలో సుధామ, చూడు సుభద్ర, నేను ఏం చేసినా కూడా ఇంటి పెద్దగా అంతా ఆలోచించే చేస్తాను, నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నాడు, నేను ఇది లక్ష్మి వివాహం కోసమే చేశాను, కనీసం వాడికి అర్థమయ్యేలాగా నీవైనా వివరించు, ఇది ఒక్కటే మార్గం అని నాకు అనిపించింది, ఒకవేళ తప్పుగా అనిపిస్తే నేనేమీ చేయలేను అని చెప్పి అలా చెప్పేస్తాడు. ఆ తర్వాత చూడమ్మా ఇవన్నీ నీకు నచ్చుతాయి అని అలా కూతురుతో మాట్లాడుతూ ఉంటాడు. మరోవైపు సాయి, సదాశివ్ నేను ఇప్పుడు నీకు ఒక కథ వినిపిస్తాను అంటూ అతనికి కథ వినిపించి, భగవంతుడు అన్నీ చూస్తూ ఉంటాడు, మనం చేసేది మంచి అయితే మనకి తిరిగి మంచిని పంపిస్తాడు, మనం ఏదైనా తప్పు చేస్తే ఖచ్చితంగా మనల్ని శిక్షించి తీరుతాడు అని అలా సాయి చాలా ఆవేశంగా మాట్లాడి, నేను నీతో కూడా ఇంతకు ముందు చెప్పాను, ఎటువంటి పరిణామాలనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాల్సి ఉంటుంది, మనం చేసేది మంచి అయితే మంచి జరుగుతుంది, నీవు ఈ గ్రామ ప్రజలకి వీలైతే మంచి చేయాల్సి ఉంటుంది అని కోపంగా చూడగా వెంటనే అతను అక్కడి నుంచి అలా పరిగెడుతూ వెళ్ళిపోతాడు. రేపు పాటిల్ రాము మాట్లాడుకుని వెళ్తూ ఉండగా ఇంతలో భీమా చాలా బాధపడిపోతూ సాయిని కలవడానికి అటువైపుగా వెళ్తూ ఉంటారు. వాళ్ళు భీమాని పిలిచినప్పటికీ కూడాను వారు పలక్కుండా వెళ్ళిపోతారు. వెంటనే పాటిల్ గారు, ఏమైంది భీమాకి, అసలు కనీసం పిలిచినా పలక్కుండా కూడా వెళ్ళిపోతున్నాడు, ఏం జరిగి ఉంటుందో ఏమో అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో కొంత దూరం వెళ్ళేసరికి సాయి కనిపిస్తారు. వెంటనే భీమా సాయి అని మాట్లాడబోగా వెంటనే సాయి, నీవు నాకు కొంచెం సహాయం చేస్తావా, అదిగో అక్కడ గడ్డి ఉంది, దాన్ని తీసుకొని వెళ్ళి ఆ మేకకి కొంచెం తినిపించే ప్రయత్నం చెయ్యి అని అంటారు. వెంటనే భీమా సాయి అంటూ అలా మనసులో ఎప్పుడు సాయి ఏదైనా పని మీద వస్తే ఏమిటి విషయం అని అడుగుతారు. ఇప్పుడు నా కళ్ళలో నీరు తిరుగుతున్నప్పటికీ కూడాను ఈ సమయంలో నన్ను పని చేయమని అడుగుతున్నారేమిటి, సరే ఏదో ఒకటిలే అని అలా అతను ఆ యొక్క గడ్డిని తీసుకొని వెళ్ళి ఆ మేకకి తినిపించే ప్రయత్నం చేస్తాడు. అది తినదు. వెంటనే భీమా, సాయి ఈ మేకకి ప్రస్తుతం తినడానికి ఏమాత్రం ఇష్టం లేదనుకుంటాను, ఆకలి వేయడం లేదనుకుంటాను సాయి అని చెప్పి అలా బాధపడిపోతూ చెబుతారు. మరోవైపు అలా సదాశివ్ బలవంత దగ్గరికి చేరుకుని, నేను వచ్చిన పని పూర్తయిపోయినట్టే, మీరు చెప్పినట్టుగా నేను గ్రామస్తుల వద్ద పంట భూములని సేకరించేశాను, నా వంతు మీరు డబ్బు ఇచ్చేసినట్టయితే నేను తిరిగి వెళ్ళిపోతాను అనగా వెంటనే బల్వంత్, ఏమైంది నీ గొంతుకి, ఏదో బొంగురుపోయినట్టుగా ఉంది అనగా వెంటనే అతను, నాకు విపరీతమైన గొంతు నొప్పి వస్తుంది, వీలైనంత త్వరగా మీరు పని పూర్తి చేస్తే నాకు తిరిగి వెళ్ళిపోవాలని ఉంది, ఇక్కడ సాయి భక్తునిగా ఉండడం చాలా కష్టంగా కఠినంగా అనిపిస్తుంది అని చెప్పి అలా భూముల కాగితాలని అతనికి అప్పచెప్పేస్తాడు.
వెంటనే బల్వంత్, చూడు పని పూర్తయిపోయింది అని చెప్పిన తర్వాతే నీవు తిరిగి వెళ్లాల్సి ఉంటుంది, అప్పటి వరకు నీవు ఎక్కడే ఉండాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే అతను, చూడండి నేను సాయి భక్తుణ్ణి అని చెప్పడం వల్లనే ఇదంతా వాళ్ళు నమ్మి భూములు ఇచ్చారు, ఇంకా నాకు ఇక్కడ ఉండడం ఏమాత్రం ఇష్టం లేదు అనగా ఇంతలో కులకర్ణి సర్కార్ అక్కడికి చేరుకొని, చూడు కేవలం ఇది నీ ఒక్కడి వల్లే పని అయిందని నీవు అభిప్రాయపడుతున్నావు కాదు, నేను వాళ్ళని ఉన్న పలంగా డబ్బులు కట్టమన్నాను, అందుకే వాళ్ళు ప్రత్యామ్నాయం వెతుక్కుంటూ నీవు డబ్బు రూపంలో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నావని చెప్పి నీ దగ్గర తీసుకొని భూములు నీకు ఇచ్చారు, అంతేకాని ఏదో అలా చెయ్యలేదు, ఇందులో నా హస్తం కూడా ఉంది అని చెప్పి అలా కులకర్ణి సర్కార్ మాట్లాడి ఆ తర్వాత నిన్ను వెళ్ళమన్నప్పుడే నీవు వెళ్ళాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే చేసేదేమీ లేక అతను సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో బల్వంత్ మాటలు విన్న కులకర్ణి సర్కార్ ఇతన్ని ఇతనే తీసుకువచ్చాడు బల్వంత్, కానీ అతని వాటా డబ్బులు ఇవ్వడానికి నిరాకరిస్తున్నాడు. ఏమై ఉంటుంది? నిజంగానే ఆంగ్ల ప్రభుత్వం వారు ఇతనికి టాస్క్ ఇచ్చారా, లేదంటే ఇతను స్వయంగా ఇదంతా చేస్తున్నాడా? అసలు ఒకవేళ ప్రభుత్వం వారు ఇచ్చినట్టయితే ఎవరు ఇచ్చారు, ఎందువల్ల ఇచ్చారు, అసలు ఇదంతా చేపించడానికి గల కారణం ఏమిటి? ఇది నేను పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అని అలా మనసులో అభిప్రాయపడుతూ ఉంటాడు. వైపు భీమా బాధపడుతూ ఆ మేకకి గడ్డు తినిపించలేక ఇబ్బంది పడుతూ ఉండగా వెంటనే సాయి, చూడు ప్రస్తుతం దానికి ఆకలిగా ఉన్నప్పటికీ అది తినలేకపోవడానికి ఒక ముఖ్య కారణం ఉంది, అలా చూడు అనగా వెంటనే ఎదురుగా ఒక మహిళ ఒక ఆకుకూర కట్టని తరుగుతూ కనిపిస్తుంది. ఇంతలో భీమా, సాయి దీనికి ఈ గడ్డి కంటే ఆ ఆకుకూర తినాలన్న ఆసక్తి ఎక్కువగా ఉన్నట్టుంది సాయి అనగా వెంటనే అలా సాయి, చూడు ఆ ఆకుకూర చాలా తాజాగా పచ్చిగా ఉంది, అది తినడానికి రుచికరంగా ఉంటుంది కాబట్టి ఇది దాన్ని తినాలని అభిప్రాయపడుతుంది. ఒకవేళ అది అందుబాటులో లేకపోయినట్టయితే, కంటికి కనిపించకపోయినట్టయితే ఏది పెడితే అది తిని ఉండేది అని అంటారు. ఇంతలో భీమా, సాయి మా అన్నయ్య ఏం చేశారంటే అంటూ అలా జరిగిన సంఘటన మొత్తం వివరించి నాకు చాలా బాధగా అనిపిస్తుంది, రేపు నా భవిష్యత్తు ఎలా ఉండబోతుందో నాకు అర్థం కావడం లేదు సాయి అనగా వెంటనే సాయి, చూడు నీ బాధ్యతగా నీవు నీ ప్రయత్నం చేశావు, ప్రస్తుతం పరిస్థితులు నీ చేతుల్లో లేవు కాబట్టి నీవు కొంచెం ఓపిక పట్టు, పరిస్థితులు నీకు కూడా అనుకూలంగా వచ్చే రోజులు వచ్చి తీరుతాయి, అంతా మంచే జరుగు తీరుతుంది అని చెప్పి అలా సాయి అతనికి సర్ది చెబుతారు. వెంటనే అలా భీమా, సాయి సరే మీరు చెప్పినట్టుగానే ఎదురు చూస్తాను అని మాట్లాడుతూ ఉండగానే ఒక్కసారిగా మేక ఆ గడ్డిని తినడం మొదలు పెడుతుంది. పక్కకు చూడగా ఆ ఆకుకూర కట్ట కోసే మహిళ ఉండదు, ఆమె ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అంటే అవకాశం ఉన్నప్పుడు మనం ఎదురు చూస్తూ ఉంటాము, ఏదీ లేనప్పుడు ఉన్న దాంట్లో సర్దుకుంటాము అని చెప్పి సాయి అతనికి సర్ది చెప్పి శ్రద్ధ సబూరితో వేచి ఉండు అని అంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.